హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి 30% ప్రకటన అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించిన ఐఆర్ టేబుల్ కూడా విడుదల కావడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఐఆర్కి సంబంధించిన టేబుల్ కనుక గమనించినట్లయితే 20,000 నుంచి కూడా 20,000 బేసిక్ నుంచి 1,70,000 వరకు కూడా మనకి ఐఆర్ 30%కి ఎంత బేసిక్ పెరుగుతుందనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా 20,000 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ఐఆర్ 30% అయితే 6,000 అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా 20,600 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ఐఆర్ 6,180 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 21,200 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 30% ఐఆర్తో 6,360 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక 30,830 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 9,249 రూపాయలు ఈ విధంగా 30% ఐఆర్ రావటం జరుగుతుంది. అదేవిధంగా 31,750 రూపాయలు వచ్చినట్లయితే 9,525 రూపాయలు అయితే వారికి 30% ఐఆర్ రావటం జరుగుతుంది. ఇక 32,670 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 9,801 రూపాయి అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా 40,970 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 12,291 రూపాయి అయితే రావటం జరుగుతుంది. ఇక 42,140 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 12,642 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా 43,310 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 12,993 రూపాయలు అయితే బేసిక్ రావడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా 51,140 రూపాయలు బేసిక్ వచ్చినట్లయితే వారికి 15,342 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా 52,600 బేసిక్ పే వచ్చినట్లయితే 15,780 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. 54,060 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 16,280 రూపాయలు 30% ఐఆర్ రావటం జరుగుతుంది. అదేవిధంగా 60,260 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే 18,078 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి.
అదేవిధంగా 61,960 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 18,588 రూపాయలు అయితే వస్తుందండి 30% ఐఆర్. అదేవిధంగా 63,660 రూపాయలు వచ్చినట్లయితే 19,098 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 83,000 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 24,900 రూపాయలు అయితే ఈ యొక్క ఐఆర్ అయితే 30% రావటం అయితే జరుగుతుందండి. ఒకవేళ 1,45,010 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 31,353 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అయితే 1,30,000 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 39,174 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 1,37,220 రూపాయలు వచ్చినట్లయితే వారికి 41,166 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. 1,58,880 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే 30% ఐఆర్తో 47,664 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 1,66,680 బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 50,004 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా అయితే వారికి బేసిక్ పేని బట్టి 30% ఐఆర్ కనుక ప్రకటించినట్లయితే ప్రభుత్వం ఈ విధంగా అయితే రావటం జరుగుతుందండి. అయితే ఆ ఉద్యోగులకు సంబంధించి 30% ఐఆర్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ప్రభుత్వం కూడా ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. ఖచ్చితంగా పోయినసారి 11వ పిఆర్సీలో కూడా ఉద్యోగులకైతే భారీ అన్యాయం జరిగి భారీగా బేసిక్ పే అయితే తగ్గడం జరిగింది. కాబట్టి ఈ విధంగా 11వ పిఆర్సీని భర్తీ చేస్తూ 30% ఐఆర్ ప్రకటిస్తుంది అని చెప్పి ఉద్యోగులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి అతి త్వరలోనే ప్రకటన అయితే చేయబోతున్నట్టు సమాచారం. ఖచ్చితంగా ఈ యొక్క ప్రకటన దసరా సందర్భంగా ఉండబోతుంది అనే ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. దసరా సందర్భంగా అయితే ఈ యొక్క ఐఆర్ ప్రకటన ఉండబోతుంది అన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.